జీవంగల యేసుక్రీస్తు ప్రభు నామంల దొంగ క్రైస్తవులకు వందనములు. నా పేరు భూమా వాడాల్సిన. నా సెల్ నెంబర్ 9305635539. ఒక చిన్న క్రమం, క్రైస్తవులకు క్రమం లేదు అనడానికి చిన్న క్రమం అది కొందరు.
ఇక్కడ కలింగి రొప్ప చూసారా? మధ్యాహ్నం తిని మా పిల్లలు పారేస్తే ఎర్రజిమ్మలు చూడండి ఎంత క్రమంగా లైన్గా లైన్గా మొత్తం వస్తూ ఉన్నాయి. అక్కడి నుంచి ఇక్కడ నుంచి బొక్కల నుంచి వస్తూ ఉన్నాయి. కానీ క్రైస్తవులు ఉపవాస పాడుతున్నప్పుడు చర్చి కాడ ఎంత కొట్లాడతారు చూడు. దీంట్లో ఒక్కటన్నా కొట్లాడుతుందే, దీంట్లో ఒకటి మీద ఒకటి ఒక్కటన్నా కొట్లాడుతుందే చూడు. మొత్తం క్రమంగా తింటుండయి. కానీ చర్చిల కాడ ఉపవాస పాడుతున్నప్పుడు అసలు అన్నం కోసం చాలా కొట్లాడతారు ఈ దొంగ క్రైస్తవులు. చూడండి ఒక్కసారి చీమలను చూడండి. బైబిల్లో రాయబడింది, సోమరి చీమల దక్కో దాన్ని నడత కనిపెట్టు అని. చూడు, ఒకటి కాదు ఎన్ని చీమలు అన్ని నిదానంగా తింటున్నాయి.
దొంగ క్రైస్తవులారా కొద్దిగా తెలివి తెచ్చుకోండి. చూశారా అక్కడ చూసి నేను చూపించేది కలింగి రొప్పకు పట్టినాయి ఎర్రజీమలు. Praise lord. నా రాయల్ ఎన్ఫీల్డ్ జీవంగల దేవుడు యేసు ప్రభు సాయం అందించినాడు, కొన్నాను.